వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గాన్ని శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వ్యవస్థాపకులు తాటికొండ పవన్ కుమార్ వాణి దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ మేరకు ఆదివారం శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వద్ద market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, డైరెక్టర్లు దైత కుమార్, కోటి నాగరాజు, ఖమ్మం గణేష్, షేక్ సాబీర్, వస్తాద్ కృష్ణ, కత్తి కనకయ్య, గుర్రం విద్యాసాగర్, కోనరావుపేట మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఉప్పల రాజేందర్, ఆశెట్టి నాగరాజులను అభినందించి శాలువాలతో సత్కరించి సత్రం జ్ఞాపికను అందించారు. ఈ సందర్భంగా సత్రం వ్యవస్థాపకులు పవన్ కుమార్ మాట్లాడుతూ వేములవాడ, కోనరావుపేట, రుద్రంగి వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఐదుగురు ఆర్యవైశ్యులకు స్థానం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. నూతన పాలకవర్గం రైతులకు అందుబాటులో ఉంటూ రైతు సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచించారు. వీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు వరించాలని ఆకాంక్షించారు.
అన్న రండి అధ్యక్ష, దా దా దానా.
నూతన డైరెక్టర్లకు, చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు మరి మా ఆర్యవైశ్య కమిటీ తరపున.
ఈ యొక్క నూతనంగా ఎన్నుకోబడినటువంటి market committee chairman, vice chairman, డైరెక్టర్లందరికీ మా అన్నపూర్ణ సత్రం తరఫున శుభా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు మా ఆర్య వైశ్యులకు మంచి స్థానం కల్పించారు. వేములవాడ మార్కెట్ కమిటీలో ఇద్దరికి, కోనరావుపేట మార్కెట్ కమిటీలో ఇద్దరికి, రుద్రంగిలో ఒక్కరికి అవకాశం కల్పించిండు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మార్కెట్ కమిటీ ఉన్నటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అందరూ, చైర్మన్, వైస్ చైర్మన్లు అందరూ కూడా ముందుకు పోవాలని, మీ యొక్క మార్కెట్ కమిటీలను అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని మిమ్మల్ని కోరుకుంటూ, మాకు అవకాశం కల్పించిన, మా కమ్యూనిటీకి అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు ప్రభుత్వ విప్ ఆది గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా సత్రం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కార్యక్రమం చేసినందుకు ఆర్యవైశ్యలకు అందరికీ సన్మానం చేసిన సీనన్న వేణన్న గారికి వేణన్న గారికి అదేవిధంగా పవన్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా మేము మాకు మాకు ఇంతకుముందు సదస్సించిన కట్కూరు సీనన్న గారు ఎట్లా చేయాలనేది, ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు గ్రామంలో సర్పంచ్గా రెండుసార్లు సర్పంచ్గా చేసిన ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మండలంలో మూడు మండలాలకు చైర్మన్గా అయినందుకు, మార్కెట్ చైర్మన్ చైర్మన్ అయినందుకు మా ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ గారు విప్ గారు నన్ను నమ్మి నాకు చైర్మన్గా బాధ్యతలు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రవాణా శాఖ మంత్రులు, బీసీ శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులకు, అదేవిధంగా మా వైస్ చైర్మన్ రాకేష్ గారికి, అందరికీ మా డైరెక్టర్లకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ.
ఈరోజు మాపై నమ్మకంతో పెద్దలు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారు అవకాశం ఇచ్చి రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి పెద్దలకు ఆశీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పవనన్నతో పాటు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, తొమ్మిది అభ్యుదయ సంఘాల అధ్యక్షులకు, కార్యదర్శులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ యొక్క ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు ఎల్లవేళలా ఉంటూ పదవులు కాదు, ఈరోజు ప్రేమానురాగాలతో సాధించవచ్చు ఏదైనా ఒకటి. ఎందుకంటే ఈరోజు ఇంత ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినటువంటి తాటికొండ పవనన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.